ఆసియాలోనే అత్యంత ధనిక వ్యాపారవేత్త ముఖేష్ అంబానీ చిన్న కుమారుడు అనంత్ అంబానీ పెళ్లి వేడుకల గురించి గత కొన్ని రోజులుగా దేశంలోనే కాదు ప్రపంచవ్యాప్తంగా చర్చనీయాంశంగా మారింది. ఈ క్రమంలో Nita Ambani గురించి తెలుసుకునేందుకు నెటిజన్స్ ఆసక్తి చూపిస్తున్నారు. దేశంలోనే అత్యంత ధనవంతుడైన ముఖేష్ అంబానీ భార్యగా మాత్రమే కాక సామాజిక సేవా కార్యకర్తగా మరెంతో మందికి పరిచయం ఉన్న వ్యక్తి, క్రీడల పట్ల అమితాసక్తి కలిగిన వ్యక్తి, వీటితో పాటుగా దక్షత కలిగిన మహిళా వ్యాపారవేత్త కూడా. ధీరుభాయ్ అంబానీ ఇంట పెద్ద కోడలిగా అడుగుపెట్టి ఇక చాలనుకోలేదు. అన్నిటా విలక్షణమైన బాధ్యతాయుతమైన మహిళగా, ఇల్లాలిగా తనని తాను నిరూపించుకున్నారు. ముగ్గురు పిల్లల తల్లి, అందరినీ చక్కగా పెంచి పెద్ద చేశారు. అమ్మమ్మ కూడా అయ్యారు. అయినా ఆమె వన్నె తరగని ఆరోగ్యంతో చురుగ్గా అన్ని ఇంటి పనులు, వ్యాపార పనులు స్వయంగా చక్కబెట్టుకుంటారు. అలాగే తమకున్న ఐశ్వర్యాన్ని దాచుకునే ప్రయత్నం కూడా చేయరు. ఆవిడ ఇంటి టీకప్పు మొదలు మాట్లాడే సెల్ ఫోన్ వరకు అందరి మధ్య చర్చనే. ధార్మిక విశ్వాసాలు కలిగిన వ్యక్తిగా కూడా ఎందరికో ఆదర్శం. ముంబై గణేష్ మందిరానికి వెళ్లటం సాధారణమే అనుకుంటే హైదరాబాద్ బల్కంపేట శ్రీ ఎల్లమ్మ పోచమ్మలకు బోనాలు ఎత్తుకునేందుకు కూడా తరచూ వస్తూ ఉంటారు. సాధారణంగా జనాభాలో ఉండే ఆసక్తి ఏంటి అంటే ఇంత వయసులో కూడా ఆమె ఎంతో చురుగ్గా తిరగడానికి, ఆరోగ్యంగా, ఆనందంగా, అందంగా ఉండడానికి కారణం ఏంటా అని అంతర్జాలంలో వెతుకుతూ ఉంటారు. సెలబ్రిటీల జీవన శైలిలో పట్ల సాధారణ జనాభాలో ఉండే సహజ ఆసక్తి ఇది. అలా ఆమె గురించి మీకు తెలియని ఎన్నో నమ్మలేని నిజాలను ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. వీడియో చాలా ఇంట్రెస్టింగ్ గా ఉంటుంది. ఇలాంటి ఎన్నో ఇన్ఫర్మేటివ్ వీడియోస్ కోసం మీ సపోర్టుగా జస్ట్ ఒక లైక్ చేయండి చాలు. నీతా 1963 నవంబర్ 1న ముంబైలోని ఒక పేద మధ్యతరగతి కుటుంబంలో పుట్టారు. ఆమె తండ్రి బిర్లా కంపెనీలో సీనియర్ ఎగ్జిక్యూటివ్, తల్లి గృహిణి. రోజ్ మైనర్ గార్డెన్స్ స్కూల్లో విద్యాభ్యాసం అయ్యాక నర్సీ కాలేజ్ ఆఫ్ ఎకనామిక్స్ లో గ్రాడ్యుయేషన్ చేశారు. డిజైనింగ్ అంటే నీతాకు ఆసక్తి మెండు. శాస్త్రీయ నృత్యం కూడా నేర్చుకున్నారు. అదే ఆమెను అంబానీలా కుటుంబానికి దగ్గర చేసింది. అదంతా ఓ ఆసక్తికరమైన విషయం. ధీరుభాయ్ అంబానీ రిలయన్స్ పరిశ్రమల వ్యవస్థాపక అధ్యక్షుడు. ముఖేష్ అనిల్ ఇద్దరు కొడుకులు. బిర్లా సంస్థ వారు ఒక ఉత్సవ కార్యక్రమంలో నీతా భరతనాట్య ప్రదర్శన ఇచ్చారు. అక్కడ ఆమెను ధీరుభాయ్ అంబానీ చూసి మెచ్చుకున్నారు. తన పెద్ద కొడుకు ముఖేష్ కి ఇచ్చి వివాహం చేయాలనుకున్నారు. నీతాకి తెలియకుండానే ఆమె ఇంటి ఫోన్ నంబర్ తెలుసుకుని తానే స్వయంగా ఫోన్ చేశారు. తమాషా ఏంటి అంటే ఆ ఫోన్ నీతానే తీశారట. అవతల నుంచి ధీరుభాయ్ని మాట్లాడుతున్నాను అనే మాట వినిపించగానే అదొక ప్రాంక్ కాల్ అనుకుని నేను ఎలిజబెత్ ని మాట్లాడుతున్నాను అని అన్నారట నీతా. ఆ తర్వాత ఫోన్ పెట్టేశారు. ధీరుభాయ్ మరలా ఫోన్ చేసినప్పుడు నీతా తండ్రి ఆ ఫోన్ తీసి ధీరుభాయ్ని గుర్తుపట్టి చాలాసేపు మాట్లాడారు. నీతాను వెళ్లి ధీరుభాయ్ని కలిసి రమ్మని తండ్రి చెప్పినా ఆమె మొదట అంగీకరించలేదు. అయితే తండ్రి మాట తీసి పారేయలేక ఓ రోజు ధీరుభాయ్ అంబానీ ఇంటికి వెళ్లారు. చాలా సాధారణంగా మాట్లాడినట్టే వంట వచ్చా, కుటుంబం పట్ల ఆమె అభిప్రాయాలు ఎటువంటివి, ఇలాంటి ప్రశ్నలే వేశారట ధీరూభాయ్. ఆ తర్వాత ఆమెను తమ పెద్ద కోడలిగా ఆహ్వానిస్తున్నట్లు చెప్పారు. తమ ఇంటికి రమ్మని కూడా చెప్పారు. పెద్ద ఆయన చెప్పిన మాటల్లో కాదనడానికి ఏమీ కనిపించని నీత ఒకరోజు ధీరూభాయ్ ఇంటికి వెళ్లి పరివారం మొత్తాన్ని కలిశారు. ముఖేష్ ని చూడడం కూడా అదే మొదటిసారి. ఇక అడపాదడపా ఇద్దరూ కలుసుకునేవారు. అయితే ఆమె ముఖేష్ తో చాలా స్పష్టంగా తను కేవలం అంబానీల కోడలుగానే ఉండిపోనని, పెళ్ళయ్యాక కూడా తాను ఉద్యోగం మాననని చెప్పారు. అప్పటికి నీత ఒక స్కూల్లో టీచర్ పనిచేస్తూ ఉన్నారు. విశేషం ఏంటి అంటే ధీరూభాయ్ అంబానీ కుటుంబం అప్పటికే ధనవంతుల కుటుంబమే. అయినా నీత తాను టీచర్ గానే పనిచేస్తూ ఉంటానన్నారు. ఆ స్కూల్లో ఆమె జీతం నెలకి 800 రూపాయలు. నీతాకున్న సాధారణ జీవనశైలి నచ్చిన ముఖేష్ తమ వివాహం తర్వాత కూడా ఆమె తమ టీచర్ ఉద్యోగం చేయడానికి అభ్యంతరం చెప్పలేదు. అలా ఒక సాధారణ కుటుంబంలోని అమ్మాయి దేశంలోని గొప్ప ధనవంతుల ఇంటి కోడలైంది. నీత పేరు ప్రఖ్యాతులు, డబ్బు, ఖ్యాతి ఇవన్నీ అనుభవిస్తూనే ఉన్నారు. కానీ వాటి వెంట పరుగులు పెడుతూ అలసిపోలేదు. అందానికి, ఆరోగ్యానికి తీసుకోవాల్సిన ఆహారం, వ్యాయామం, జీవన శైలిలోనే జీవిస్తూ తనుక ప్రత్యేక వ్యక్తిత్వం గల మహిళగా తీర్చిదిద్దుకున్నారు. ముఖేష్ ప్రోత్సాహము పుష్కలంగా ఉంది. ముగ్గురు పిల్లలతో సంసారం హాయిగా గడిచింది. ఈషా, ఆకాష్, ఆనంద్ ముగ్గురు తల్లిదండ్రుల పేరు నిలబెట్టేలాగే ఎదిగారు. రిలయన్స్ అభివృద్ధిలో నీతా ప్రత్యక్ష ప్రమేయం ఉంది. రిలయన్స్ ఫౌండేషన్ కార్యక్రమాలని నిత్యం పర్యవేక్షిస్తూ ఉంటారు. ముంబై ఇండియన్ క్రికెట్ టీం కి నీతా అధ్యక్షురాలు. రిలయన్స్ ఫౌండేషన్ ద్వారా విద్య, ఉపాధి, ఆరోగ్యం వంటి కార్యక్రమాలు నీతా ఆధ్వర్యంలోనే నేటికీ కొనసాగుతూ ఉన్నాయి. ఈ కార్యక్రమాల ద్వారా లబ్ధి పొందిన వారి ఆనందమే అందుకు సాక్ష్యం. ప్రకృతి విపత్తుల సమయంలో తమ ఫౌండేషన్ తరపున అనేక సేవా కార్యక్రమాలు, సహాయాలు అందిస్తూ ఉంటారు. ముంబైలోని ధీరూభాయ్ అంబానీ ఇంటర్నేషనల్ స్కూల్ కి నీతా సంస్థాపక అధ్యక్షురాలు. అంతేకాక రిలయన్స్ ఇండస్ట్రీస్ డైరెక్టర్ల బోర్డులో ఒక డైరెక్టర్ కూడా. నేషనల్ అసోసియేషన్ ఆఫ్ బ్లైండ్ అనే కంటి చూపుకు సంబంధించిన సామాజిక సంస్థతో కలిసి పలు ప్రయోజనకర సేవా కార్యక్రమాలు చేస్తూ ఉంటారు. 2010లో రిలయన్స్ ఫౌండేషన్ అనే చారిటబుల్ ట్రస్ట్ ని నీతా స్థాపించారు. ఇది దేశంలోని అతి పెద్ద చారిటబుల్ ట్రస్ట్. ఈ ట్రస్ట్ ద్వారా గ్రామీణ ప్రాంతాల్లో విద్య, ఆరోగ్యం, కళలు, సంస్కృతి ప్రయోజనకర కార్యక్రమాలు నిర్వహిస్తూ ఉన్నారు. రిలయన్స్ ఫౌండేషన్ కార్యక్రమాలు ఒకవైపు కొనసాగుతూనే ఉన్నాయి. అవి కాకుండా దేశమంతా అందరికీ విద్య, ఎడ్యుకేషన్ ఫర్ ఆల్ అనే కార్యక్రమాన్ని ప్రారంభించారు. ఈ కార్యక్రమం కింద దేశంలోని 70,000 మంది పేద విద్యార్థులకు విద్యను అందుబాటులోకి తీసుకువచ్చారు. టైమ్స్ గ్రూప్ నీతను దేశంలోనే అత్యంత ప్రభావవంతమైన, శక్తివంతమైన మహిళగా ఎంపిక చేసింది. ఆమె ఎన్నో పురస్కారాలను అందుకున్నారు. Nita Ambani తమ ధనిక ఆధునిక జీవితానికి దూరంగా ఏమీ లేరు. ఆమె టీకప్పు లక్షల ఖరీదు చేస్తుంది. వారి ఇల్లు యాంటిలియా ప్రపంచంలోనే ఖరీదైన భవనాల్లో ఒకటి. Falcon super Newton iPhone 6 pink diamond phone ఉపయోగిస్తారు నీత.
$48.5 మిలియన్ విలువ చేస్తుంది అది. అంటే సుమారు 360 కోట్ల రూపాయలు. విలాసవంతమైన హ్యాండ్ బ్యాగుల సేకరణ నీతా అంబానీ సరదాలో ఒకటి. ఆవిడ చేతి గడియారాలు ప్రపంచంలోనే టాప్ బ్రాండ్ కంపెనీలకు చెందినవి. అంటే అవి లక్షల్లోనే ఉంటాయి. వజ్రాభరణాలు, ఖరీదైన డిజైనర్ చీరలను ధరిస్తారు నీతా. ఆ అలంకరణ చూసే దేవకన్యలా ఉన్నారని మీడియాలో వార్తలు వస్తూ ఉంటాయి. అయితే ముఖేష్ అంబానీ భార్య కాబట్టి నీతా అంబానీకి ఇంతటి ప్రభావశీల వ్యక్తిత్వం అలవడిందని అనుకోవడానికి లేదు. ఆమె చేసే కార్యక్రమాలు, పరోపకార పనులు ఆమెను అటువంటి ఐశ్వర్యవంతులైన తక్కిన మహిళల కంటే భిన్నంగా నిలబెట్టాయి. నీతా అంబానీ తన సామాజిక హోదాను అనుభవిస్తూనే సమాజం పట్ల ఒక పౌరురాలిగా తన బాధ్యతను కూడా నిర్వహిస్తూ ఉన్నారు. అందుకు తగ్గ ధనం, హోదా, పేరు కూడా ఆవిడికి తోడయ్యాయి. అందుకే ధనికురాలనే దర్పం లేని వ్యక్తిగా, సమాజ సేవకిగా ఆమెను లోకం గుర్తించింది. అలాంటి పరోపకార ప్రవృత్తే నీతా అంబానీని ప్రత్యేక వ్యక్తిత్వం కలిగిన మంచి మనిషిగా 10 మంది చెప్పుకునేలా చేసిందని ఆమెను ప్రత్యక్షంగాను పరోక్షంగాను ఎరిగిన ప్రతి ఒక్కరూ చెప్పుకుంటారు. మరి ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పక లైక్ చేసి మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో చెప్పండి ఫ్రెండ్స్. మేము చేసే ప్రతి వీడియో వెనుక చాలా కష్టం ఉంటుంది. ఆ కష్టానికి మీరిచ్చే ప్రతిఫలం ఒక లైక్ కొట్టి సబ్స్క్రైబ్ చేసుకోవటమే. చేస్తారు కదా ఫ్రెండ్స్.